ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. అంశం యేసుక్రీస్తు ద్వంద్వ స్వభావములు గలవాడు అంటున్న జాన్ పాల్. ప్రియులరా, నేటి క్రైస్తవ సమాజంలో సంఘంలో సంఘ కాపరులుగా, బోధకులుగా, సేవకులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు పరిశుద్ధ బైబిల్ని బోధిస్తున్నాము అని చెప్పుకుంటూ బైబిల్లో వ్రాయబడిన వాక్యాలను చదివి బోధించేటప్పుడు మాత్రము కలిపి చెరిపి బోధ చేస్తున్నారు. తమ జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటున్నారు. పౌలు గారు అన్నారు, మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని యొక్క శక్తిని ఆధారము చేసుకుని బోధించుచున్నాము అని చెప్పినటువంటి పౌలు వలె నేటి క్రైస్తవ సమాజంలో కాపరులు, బోధకులు, సేవకులు బోధించటం లేదు. పరిశుద్ధ వాక్యాన్ని బోధించేటప్పుడు ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూస్తూ బోధించాలి అని వాక్యం అంటుంది. కానీ ఈ వాక్యాలు ఏవి వీళ్లకు పట్టవు. వీళ్ళ మనసులో కలిగినటువంటి ఆలోచన జ్ఞానమని, ఆ జ్ఞానమే బోధిస్తున్నారు. క్రైస్తవులకు కలిపి చెరిపి బోధ చేస్తూ ఉన్నారు. వాక్యము కలుషితమవుతున్నటువంటి దినాలు. అలా కలుషితము చేస్తున్నటువంటి వాళ్ళల్లో ఈయన కూడా ఒకడు. పరిశుద్ధ వాక్యం అంటుంది, అపొస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదైదు పదహారు వచనాలలో మనం గమనించినట్లయితే, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అని చెప్పబడింది. కానీ ఈ వ్యక్తి సమాధానము చెప్పే విషయంలో తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నాడు.
వాక్యము దేవునిది. ఈ వాక్యము బోధించేటప్పుడు అనేక విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. భయముతో చెప్పాలి, సాత్వికముతో చెప్పాలి, వాక్యాలను దృష్టాంతములుగా చూపుతూ మాట్లాడాలి. ఆ వాక్యాలకి మన జ్ఞానాన్ని జత చేసి కలిపి చెరపకూడదు అనేది బైబిల్ మనకిస్తున్నటువంటి ఖచ్చితమైన ఆజ్ఞ. కానీ ఈ వ్యక్తి తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆ జ్ఞానంతో యేసుక్రీస్తుయే ద్వంద్వ స్వభావములు గలవాడు అని చెబుతూ ఉన్నాడు. ఒకసారి ముందు ఆయన మాటలు వినండి.
మరొక ప్రశ్న అన్న, తిమోతి గారు అడుగుతున్నారు. వందనాలన్న. మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ప్రకారం కుమారుడైన యేసుక్రీస్తుకు రెండవ రాకడ గురించి తెలియదా? ఆయన దేవుడు కదా, ఆ దినమును గురించి తెలియకపోవడం ఏంటి? దయచేసి కాస్త వివరించగలరు అన్న అని అడుగుతున్నారు. ఒకసారి వివరించండి.
ఓకే, యేసుప్రభు దగ్గరికి వచ్చి, యేసుప్రభువా అది ఎప్పుడు సంభవిస్తుంది, ఆ దినం ఎప్పుడు, ఆ గడి ఎప్పుడు, యుగాంతం ఎప్పుడు, మీ రాకడ ఎప్పుడు అనేటువంటి ప్రశ్న అడిగినప్పుడు యేసుప్రభు అంటాడు, ఆ దినమును గూర్చి ఎవరికి తెలీదు, దేవదూతలు కూడా తెలీదు, చివరికి మనిషి కుమారుడు కూడా తెలీదు అని యేసుప్రభు అంటాడు. అనగానే అదేంటి యేసుప్రభు దేవుడు కదా, ఆయనకు తెలియకపోవడం ఏంటి అనేటువంటి ప్రశ్న రావడం అనేది సహజం. అయితే ఇది యేసు ప్రభు స్వభావాన్ని అర్థం చేసుకునే విషయంలో అవగాహన లేకపోవడం వల్ల వచ్చినటువంటి ప్రశ్న. యేసు ప్రభు క్యారెక్టర్ని, ఆ నేచర్ని ఏమని పిలుస్తారు అంటే బైబిల్ పండితులు hypostatic union of Jesus Christ అంటారు. Hypostatic union of Jesus Christ లేదా dual nature of Jesus Christ అంటారు. యేసు ప్రభులో ద్వంద్వ స్వభావం ఉంటుంది, ద్వంద్వ వైఖరి కాదు, ద్వంద్వ స్వభావం. అదేంటో చెప్తాను వినండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఎందుకు ఆ వాక్యం ఎవరు?
యేసుప్రభు.
ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు? దేవుడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టికర్త. క్లియర్ కదా, ఇందులో అనుమానం లేదు కదా. ఇది మొదటి వచనం, రెండవ వచనం, మూడవ వచనం అయితే పద్నాలుగో వచనంలో ఏమని రాయబడిందంటే, ఆ వాక్యము శరీరధారి అయి, ఈ దేవుడు శరీరధారిగా మారాడు.
ఈయన దేవుడు ప్లస్ ఈయన మానవుడు. ఈ దైవ మానవుడు, దేవుడు ప్లస్ మానవుడు, ఈ దైవ మానవుడు, ఈయనలో ఉన్నటువంటి ఈ రెండు స్వభావాల్ని dual nature of Jesus Christ లేదా hypostatic union of Jesus Christ అని పిలుస్తారు. ఇప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు ఆయన దైవత్వంలో నుంచి మాట్లాడుతున్నాడా, ఆయన మానవుడిగా మాట్లాడుతున్నాడు అన్నది మనం సపరేట్ చేసుకోకపోతే అపార్థం చేసుకుంటాం యేసు ప్రభుని. ఆయన బిహేవ్ చేస్తున్నప్పుడు దేవుడిగా బిహేవ్ చేస్తున్నాడా, మనిషిగా బిహేవ్ చేస్తున్నాడా అన్నది అర్థం చేసుకోకపోతే సపరేట్ చేసి అపార్థం చేసుకుంటాం యేసు ప్రభుని. ఎందుకు? యేసు ప్రభు నీలాంటి నాలాంటి మనిషి అయి ఉంటే ఆయన్ను మనిషిగానే చూస్తాం, లేదా యేసు ప్రభు దేవుడిగానే ఉండి ఉంటే ఆయన్ను దేవుడిగానే చూస్తాం. అలా కాకుండా దేవుడైన యేసు ప్రభు నరుడిగా మారినప్పుడు ఆయన దైవత్వాన్ని కోల్పోలే, ఆయన పూర్తిగా మానవుడు కూడా కాదు, ఆయన దైవ మానవుడు, దేవుడు ప్లస్ మానవుడు. కాబట్టి ఆయన చేస్తున్న పనుల్ని ఆయన ఏ నేచర్లో చేస్తున్నాడు, ఏ నేచర్ను చూపించడానికి చేస్తున్నాడు అన్నది మనం సపరేట్ చేసుకుంటూ చదవాలి బైబిల్ని. కాబట్టి యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నప్పుడు నరుడిగా ప్రార్థన చేశాడు. యేసు ప్రభు ప్రార్థనను ఆలకించినప్పుడు దేవుడిగా ప్రార్థన ఆలకించాడు. ఇప్పుడు యేసు ప్రభు ఆ గడియను గూర్చి, ఆ దినాన్ని గూర్చి నాకు తెలియదు అన్నప్పుడు దేవుడిగా మాట్లాడుతున్నాడా, నరుడిగా మాట్లాడుతున్నాడా? నరుడిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి హైపోస్టేటిక్ యూనియన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ని, ఆ డ్యూయల్ నేచర్ని అర్థం చేసుకున్నప్పుడే యేసు ప్రభు ఏ కోణంలో మాట్లాడుతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. తండ్రి నాకంటే గొప్పోడు అని అంటాడు యేసు ప్రభు. అదే యేసు ప్రభు నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాము అని అంటాడు. రెండు ఆయనే చెప్పాడు. తండ్రి నాకంటే గొప్పోడు అన్నది ఆయనే, నేను తండ్రి ఏకమై ఉన్నాం, నన్ను చూచిన వాడు తండ్రిని చూశాడు అన్నది యేసు ప్రభువే. రెండు వేరువేరా. మనిషిగా ఆయన మనకు ప్రార్థన నేర్పించేటప్పుడు మనిషికి ఉన్నటువంటి ఆ లిమిటేషన్స్ యేసు ప్రభుకు ఉంటాయి, శరీరంలో ఉన్నాడు కాబట్టి. కాబట్టి శరీరంలో ఉన్న యేసు ప్రభుకి లిమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈయన కంటే తండ్రి గొప్పోడు అవుతాడు. కానీ యేసు ప్రభు దేవుడిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇద్దరు సమానమే. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఇది ఆయన దైవత్వానికి సంబంధించినటువంటి స్టేటస్. కానీ ఆయన నరుడిగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఇది శరీర సంబంధమైనటువంటి స్థితి. ఈ స్థితిలో ఆయన తన్ను తను తగ్గించుకుంటూ మాట్లాడతాడు. తనకంటే తండ్రి గొప్పవాడని మాట్లాడతాడు, నాకు తెలియదు అని మాట్లాడతాడు, నేను చేయలేను అని మాట్లాడతాడు. కానీ ఆయన దైవత్వానికి సంబంధించిన స్థితిని వర్ణించుకునేటప్పుడు దేవునితో సమానంగా తన గురించి తను మాట్లాడతాడు. కాబట్టి యేసు ప్రభు మాట్లాడుతున్న మాట, ఆ స్టేట్మెంట్ అన్నది ఏ స్థితిలో మాట్లాడుతున్నది అన్నది సపరేట్ చేసుకున్నప్పుడు ఈ ప్రశ్న రాదు, ఇలాంటి ప్రశ్నలు రావు.
ఆయన దైవత్వం, ఆయన దేవుడు. ఆ దేవుడు తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ఉన్నాడు. ముగ్గురు కలిసిపోయి లేరు. ముగ్గురు కలిపితే ఒకడు కాదు. ముగ్గురు కలిసిపోయి లేరు, ముగ్గురిని కలిపితే ఒకడు కాడు. ముగ్గురు ప్రత్యేకంగా ఉన్నారు, ముగ్గురు దేవులుగా పిలువబడ్డారు. మరలా దేవుడు ఒక్కడే అని చెప్పింది బైబిల్. మాకు అర్థం కాలేదన్నా, నాకు కూడా అర్థం కాలే. నిజం చెప్తాను, నాకు కూడా అర్థం కాలే. ఇక్కడ ఉన్నదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప ఎగ్జాక్ట్గా నాకు కూడా రిజిస్టర్ కాలే.
విన్నారు కదా ప్రియులరా, జాన్ పాల్ గారు చెప్తున్నటువంటి మాట ఎంత విచిత్రమైనటువంటి పద్ధతిలో ఉందో గమనించండి. ప్రశ్నించినటువంటి వ్యక్తికి సమాధానం చెప్పే విధానం ఎలా ఉందో ఆలోచించండి. సమాధానం చెబుతున్నటువంటి జాన్ పాల్ గారి చేతిలో బైబిల్ లేదు, వాక్యాలను చూసి చెప్పట్లేదు. పేతురు చెప్పినట్లుగా హేతువడుగు ప్రతివానికి సాత్వికంతో భయంతో చెప్పాలి, ఎందుకంటే నా నోట ఏదైనా తప్పు మాట వస్తుందేమో అని వాక్యాన్ని చూసి అందులో వ్రాయబడిన విషయాన్ని మాత్రమే చెప్పి అవతలి వ్యక్తికి సమాధానం ఇవ్వాలి. అవేవి ఈయన చేయట్లేదు. తనకు తోచిన విధంగా మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వంద్వ స్వభావములు కలిగినవాడు అని సర్టిఫై చేస్తున్నాడు. దానికి ఇంగ్లీష్ పదాన్ని వాడుతూ యేసుక్రీస్తు hypostatic union of Jesus Christ లేదా dual nature of Jesus Christ అని అంటూ ఉంటారు బైబిల్ పండితులు అని చెప్పాడు. ప్రశ్నించినటువంటి వ్యక్తికి మనుషులు అనుకుంటున్నది కాదు చెప్పాల్సింది సమాధానం, మనుషులు ఇలా అనుకుంటున్నారు అని కాదు చెప్పాల్సింది. పరిశుద్ధ వాక్యంలో ఉన్న విషయాన్ని స్పష్టంగా అర్థమయ్యే విధంగా చెప్పాలి.
ఈ జాన్ పాల్ గారు అలా చేయటం లేదు, మనుష్య జ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నాడు. అందుకే దైవ భయం లేకుండా దేవుని కుమారుడైన యేసుక్రీస్తును ద్వంద్వ స్వభావములు కలిగిన వాడు అంటున్నాడు. అంటే రెండు మనసులు కలిగిన వాడు, ఒకసారి అవుననేవాడు, ఒకసారి కాదనేవాడు అన్న విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, యేసుక్రీస్తును గూర్చి పరిశుద్ధ వాక్యం ఏమంటుందో చూడండి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం, మా చేత అనగా నా చేతను, సిలువాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు అని వ్రాయబడింది. ఈ జాన్ పాల్ గారేమో యేసుక్రీస్తు ద్వంద్వ స్వభావములు కలిగిన వాడు, ఒకసారి దేవునిగా మాట్లాడతాడు, మరోసారి మానవుడిగా మాట్లాడతాడు. ఆయన దేవుడు, అలాగే సంపూర్ణ మానవుడు కూడా కాడు, ఆయన దైవ మానవుడు అని కలిపి చెరుపుతూ మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ప్రియులరా గమనించండి, యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఒకసారి అవునని చెప్పి మరోసారి కాదనేటటువంటి వాడు కాడు అని వాక్యం అంటుంటే, ఈయనేమో యేసుక్రీస్తు hypostatic union of Jesus Christ అని చెబుతూ ఉన్నాడు. మరో మాట dual nature of Jesus Christ అని చెప్తూ ఉన్నాడు. ద్వంద్వ స్వభావములు కలిగినటువంటి వ్యక్తి మానసికమైనటువంటి పిచ్చి కలిగిన వాడే తప్ప సంపూర్ణ మానవుడు కాడు. ఈయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు, దైవ మానవుడు అంటున్నాడు. ప్రియులరా, రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఏమంటున్నాడో చూద్దాం. మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే మొదటి వచనం నుంచి చూద్దాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన వాడును, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానమును మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునునైన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను.
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను, ప్రభావముతో నిరూపింపబడెను అని వాక్యం అంటుంటే ఈయన సంపూర్ణ మానవుడు కాడు, అలాగని సంపూర్ణ దేవుడు కాదు. ఆయన మాట్లాడేటప్పుడు దేవుడుగా మాట్లాడుతున్నాడు, మనిషిగా మాట్లాడుతున్నాడు. పరిశీలించాల్సింది మనమే, అర్థం చేసుకోవాల్సింది మనమే. అలా అర్థం చేసుకోకపోవటం వల్లే ఈ సమస్య వచ్చింది అని చెప్తున్నాడు. ఇంతకీ ఆయన చెబుతున్నటువంటి సమాధానం దేనిని గూర్చి అనంటే యేసుక్రీస్తు ప్రభువారు రాకడను గూర్చి చెప్పినటువంటి విషయాలు. వాక్యం ఏమంటుందో చూద్దాం. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆయన అనగా యేసుక్రీస్తు, మీరు నా గిన్నెలోనిది త్రాగగలరు గాని నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికి అది దొరుకునని చెప్పెను. అలాగే మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై వచనం, నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశములో లేదు, అది ఎవరికి సిద్ధపరచబడెనో వారికే దొరుకునని వారితో చెప్పెను. ప్రియులరా, ఈ వాక్యాలలో శిష్యులను తన కుడివైపున ఎడమవైపున కూర్చోబెట్టుకోమని తల్లి అడిగినటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ఇచ్చినటువంటి సమాధానం ఇది. ఇందులో నన్ను అడుగుతున్నారు, మీరు నా గిన్నెలోనిది త్రాగగలరు కానీ నా కుడివైపున కానీ నా ఎడమ వైపున కానీ కూర్చుండనిచ్చేటటువంటి ఆ అవకాశము నా వశములో లేదు అంటున్నాడు. ఈ జాన్ పాల్ గారేమో దేవుడుగా మాట్లాడినప్పుడు ఒక విధంగా మాట్లాడతాడు, మానవుడుగా మాట్లాడినప్పుడు ఒక విధంగా మాట్లాడు మాట్లాడతాడు. కాబట్టి ఈయన తన రాకడను గూర్చి చెప్పినప్పుడు మనిషిగా మాట్లాడి ఉన్నాడే తప్ప దేవుడిగా మాట్లాడలేదు. దేవుడుగా మాట్లాడేటప్పుడు ఆయన సంపూర్ణంగా ఎరిగినవాడు, మనిషిగా మాట్లాడేటప్పుడు ఆయనకు తెలియని వాడుగా, అంటే రెండు వైపులా నటించే వ్యక్తి యేసుక్రీస్తు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు తన రాకడను గూర్చియే కాకుండా తన వైపున కుడివైపున కానీ ఎడమ వైపున కానీ కూర్చుండే అనిచ్చేటటువంటి ఆ అవకాశము నా వశములో లేదు అని ఆయన అంటుంటే ఆయనకెందుకు తెలీదు, ఆయనకెందుకు అధికారం లేదు అని ఈయన అంటున్నాడు. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే చెప్పి చెప్పాడు.
నా వశమున లేదు అని. రాకడను గూర్చి చెప్పినటువంటి మాటను కూడా మా చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, తండ్రి మాత్రమే ఎరుగును. కానీ ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఆ దినమును గూర్చి అయినను ఆ గడియ గూర్చి అయినను తండ్రికి తప్ప తండ్రికి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను చివరికి మనుష్య కుమారుడైనను ఎరుగరు అని వాక్యం అంటుంటే, లేదు లేదు ఆయనకు తెలుసు. ఎలా అంటే దేవునిగా ఉన్నప్పుడు ఆయనకు సమస్తము తెలుసు, మనిషిగా చెబుతున్నాడు కాబట్టి నాకు తెలియదు, ఆ దినమును గూర్చి నాకు తెలియదు అని అంటున్నాడు. ఈ మాట మనుషుడిగా ఉన్నప్పుడు చెప్పిన మాటనే తప్ప ఆయన దేవుడిగా ఉండి దైవుని యొక్క స్థానంలో ఉండి చెప్పినటువంటి మాట కాదు అని ఈ జాన్ పాల్ గారు అంటున్నారు. ఇంత తికమక మాటలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పగలరంటారా? ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తున్నటువంటి సమయంలో పరిసయ్యులు, యూదులు యేసుక్రీస్తును గూర్చి చెప్పినటువంటి మాట, బోధకుడా నీవు మొహమాటము లేని వాడవుగా బోధించుచున్నావు అన్నారు. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి చెప్పటం. అంటే దేవుని పక్షంగా ఉన్నప్పుడు అంతా తెలుసు అంటాడట, మానవుడిగా ఉన్నప్పుడు నాకు తెలియదు అని చెప్పాడు. అంతే తప్ప ఆయనకు తెలియనిది అంటూ ఏది లేదు అని నిర్ధారణ చేస్తున్నారు ఈ జాన్ పాల్ గారు. నిజానికి వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆయన మనుషుడిగా ఉన్నాడు కాబట్టి ఆ దినమును గూర్చి అయినను ఆ గడియ గూర్చి అయినను తండ్రికి తప్ప ఏ మనుషునికి పరలోకమందలి దూతలకును కానీ కుమారునికి కానీ తెలియదు అన్నాడు. నిజానికి ఆయనకు తెలుసు, ఎందుకంటే ఆయన దేవుడు, దేవునికి సమస్తము తెలుసు కదా అని అంటున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మనుషుడిగా ఉన్నప్పుడు ఆయనకు తెలియదని వీళ్ళు అంటున్నారు. సరే, ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఒకవేళ ఆ సమయాన్ని గూర్చి ఆ కాలమును గూర్చి యేసు ప్రభు వారు అంటే దీనికేం విశ్లేషణ చేస్తారో వీళ్ళు చూద్దాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఏడవ వచనం.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. ఆలోచించండి ప్రియులరా, చనిపోయి తిరిగి లేచిన తర్వాత మహిమాస్వరూపుడైనటువంటి తండ్రి కుడి పార్శ్వమునకు అర్హత పొందాడు. ఇప్పుడు ఆత్మ సంబంధమైన రూపంలోనికి వచ్చాడు. మరి అలాంటి సమయంలో చెప్పినటువంటి మాట ఇది. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం అందించుకున్నాడు అని చెప్తూ ఉన్నాడే. మరి ఈ మాటకి ఏం చెప్తారు వీళ్ళు? కనుక ప్రియులరా, ఈ జాన్ పాల్ గారు యేసుక్రీస్తును గూర్చి అన్నటువంటి మాట, ద్వంద్వ స్వభావములు కలిగిన వాడు యేసుక్రీస్తు అన్నటువంటి మాట చాలా భయంకరమైనటువంటి మాట, యేసుక్రీస్తును అవమానపరిచేటటువంటి మాట. ఎందుకంటే సాక్షాత్తు యేసుక్రీస్తే చెప్పాడు, ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి నాకు తెలియదు అని ఆయన అంటుంటే, లేదు లేదు నీకు తెలుసు, నీకు తెలుసు అని ఈయన సర్టిఫై చేస్తున్నాడు. కనుక ప్రియులరా గమనించండి, బైబిల్ ఏం చెప్పిందో అది వినాలి, ఏం చెప్పలేదు అది మనకు అవసరం లేదు. ఇక్కడ కాలములను సమయములను గూర్చి తెలుసుకోవాలి అన్నటువంటిది మన పని కాదు అని యేసు ప్రభు చెప్పాడు. అలాంటప్పుడు యేసుక్రీస్తుకు రెండవ రాకడ దినం తెలుసు అని మనం ఎట్లా మాట్లాడగలమో ఆలోచించండి. తెలియకపోవటం వల్ల, ఆయనకు తెలియకపోవటం వల్ల మనకొచ్చే నష్టమేంటి? ఆ దినమును గూర్చి అయినను ఆ గడియను గూర్చి అయినను పరలోకమందున్నటువంటి తండ్రికి తప్ప మరెవరికి తెలియదు అని ఆయన అంటుంటే, చివరికి నాకు కూడా తెలియదు అని అంటుంటే నీకు తెలుసు అని మనం అంటున్నాం. అంటే ఆయన మాటను లెక్క చేయటం లేదు. ఏ నువ్వు పిచ్చోనివి, నీకెందుకు తెలియదు, మేము చెప్తున్నాం కదా నీకు తెలుసు, నీకు తెలుసు ఎందుకంటే నువ్వు దేవునివి అన్నట్టుగా ఉంది ఈ జాన్ పాల్ గారు చెప్పేటటువంటి మాట. ఈయనే కాదు, క్రైస్తవ లోకంలో చాలామంది ఇలాగే అంటున్నారు యేసుక్రీస్తుని గూర్చి. ప్రియులరా, బైబిల్ చెప్పనిది మనం చెబుతూ ఉన్నామంటే బైబిల్కి మనం బోధ చేస్తున్నట్టు. బైబిల్లో వ్రాయబడని విషయాలను గూర్చి మనము విశ్లేషణ చేస్తున్నాము అనంటే మనుష్య జ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నామని లెక్క. కనుక ప్రియులరా, యేసుక్రీస్తుకు తెలియని విషయాలు, రెండవ రాకడ విషయం నాకు తెలియదు అని ఆయన అన్నాడు. తెలియకపోతే మనకెందుకండి? యేసుక్రీస్తును నమ్మాల్సింది ఏంది? ఆయన యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవునికి కుమారుడు, తండ్రిని గూర్చి కుమారుని గూర్చి తెలుసుకోవటమే మన పని. అలా తెలుసుకుంటేనే మనకు నిత్య జీవం. మిగతా విషయాలలో మనము అనవసరమైనటువంటి విషయాలను గూర్చి ఆలోచన చేయకూడదు, మనకు అవసరం లేదు. ఎందుకంటే ఆ దినమును గూర్చి ఆ కాలములను సమయములను తండ్రి స్వాధీనమందుంచుకున్నాడు. వాటిని గూర్చి తెలుసుకోవటం మీ పని కాదు అని ఆయన అంటుంటే, లేదు లేదు మాకు అదే పని, మాకు అదే పని అంటున్నారు క్రైస్తవులు. గనుక ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు అవునని చెప్పి కాదనవాడు కాడు. ఆయన ఎప్పుడును కూడా అవునను వాడై ఉన్నాడు. ఆలోచించండి, జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలించండి, వాక్యమందు జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.